బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంతభాయ్ ద్వారా బేహద్ ఆత్మలు స్వయం ప్రకాశిత స్వరూపులు ఎలా అనేటువంటి టాపిక్ యొక్క తెలుగు అనువాదం మనము విందాము. అందరూ కూడా ఇదే ఆలోచన చేస్తూ ఉంటారు. ఇది తెలుసుకోవటం కూడా తప్పనిసరి. మనం ఎలా స్వయం ప్రకాశ స్వరూపులము అనేది, అంటే దీని యొక్క అర్థం ఏంటి అని మనము చాలాసార్లు ఈ మాటను కూడా ఉపయోగిస్తూ ఉంటాం. మన ఆత్మ యొక్క ఏదైతే మూల స్వరూపం ఉన్నదో, ఒరిజినల్ స్వరూపం ఉందో అదేమిటి అని ఫస్ట్ క్వశ్చన్ ఏమొస్తుంది? ఇంత చిన్ని ఆత్మ అంటే మనం ఒక జీవాత్మగా భావించినప్పుడు ఏమని అర్థం చేసుకుంటూ ఉంటాము? చిన్న ఆత్మ, ఆత్మ జ్యోతి స్వరూపము, ఆత్మ లైట్ స్వరూపం అని అంటూ ఉంటాం. బాపూజీ ఫస్ట్ అందరికీ చెప్పింది ఏంటి అంటే, ఫస్ట్ టచింగ్, టీచింగ్ కూడా అదే, మీరందరూ కూడా బేహద్దు పరంపరం మహాన్ ఆత్మలు అని. ఈ భూమి మీదకు వచ్చి భలే మనుష్య శరీరాన్ని, మానవ శరీరాన్ని ధారణ చేసిన మన ఆత్మ లోపల పరం ప్రకాశము, పరం లైటు అనేది ఉంది. అంటే బేహద్దు కళల పరం లైటు తోటి తయారు చేయబడినటువంటి ఆత్మలు అని చెప్పారు. ఒక్కొక్క ఆత్మ లోపల కూడా పరంపరం ప్రకాశం ఉంది, పరం లైట్ ఉంది, అనంత అనంత శక్తులు ఉన్నాయి. మీరు ఎప్పుడైతే స్వయం ప్రకాశితం అని అనుకుంటూ ఉంటారో మన ఆత్మ ప్రకాశితం అవుతూ ఉంటుంది. ఏ విధంగా సూర్యుడు స్వయం ప్రకాశితమో అలాగే మన యొక్క ఆత్మ కూడా స్వయం ప్రకాశితమే. ఎలాగా అంటే పంచతత్వాల శరీరం ఉన్న కారణం వల్ల మన స్వయం ప్రకాశము, పరం ప్రకాశం, బేహద్దు కళల ప్రకాశము ఉన్నా కూడా ఈ పంచతత్వాల శరీరం ఉన్న కారణం వల్ల ఆత్మలో ఉన్నటువంటి పవర్ అనేది కనిపించటం లేదు బయటికి. సూర్యుడు ఏ విధంగా మబ్బులు అడ్డం వస్తే ఆయన మెరుపు ప్రకాశము కనిపించదు, అదేవిధంగా మాయమబ్బులు అనండి, అజ్ఞానము అనండి, ఆవరణలు అండి, అవన్నీ ఉన్న కారణం వల్ల సాధారణ శరీరంలో మానవాత్మ ఉన్న కారణం వల్ల బేహద్దు ఆత్మలకైనా సరే ఆ పరం ప్రకాశం కనిపించటం లేదు. లోపల మనము ఏదైతే ఉన్నాయో అవి బయటికి కూడా ఎక్స్పోజ్ కావటం లేదు. శక్తులు, విశేషతలు, గుణాలు ఎప్పుడైతే మనం దాన్ని ఇమర్జ్ చేసుకుంటూ ఉంటామో, జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటామో, ఆ శక్తిని జ్ఞాపకం చేస్తూ ఉంటాము, దానిపైన ఫోకస్ చేస్తూ ఉంటాము, దాని మీద విశ్వాసం అనేది పెంచుకుంటూ ఉంటాము, ధైర్యం ఉంటూ ఉంటుందో కర్మ బంధనాల్ని సమాప్తి చేసుకుంటూ ఉంటామో అప్పుడు చాలా తేలిగ్గా అయిపోతూ ఉంటుంది. కొద్ది గొప్ప అనుభూతి అనేది కలుగుతూ ఉంటుంది. మనము ఎప్పుడూ కూడా విశ్వ కళ్యాణం గురించి ఆలోచన చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా ఈ ప్రకాశము అనేది జాగృతం అవ్వటం ప్రారంభమవుతుంది. లైటు జాగృతం అవ్వటము అంటే అది యాక్టివేషన్ అవ్వటం, దాని యొక్క రూపము కాంతి కొద్దిగా కనపడటము, లోపల ఏదైతే ఉందో అది నెమ్మది నెమ్మదిగా అనుభూతి కూడా అవ్వటం జరుగుతూ ఉంటుంది. అంటే నేను చెప్పేటువంటి భావం ఏమిటి అంటే, ఒక మనమందరం కూడా హ్యూమన్ బీయింగ్స్, అంటే సాధారణమైన మానవులు, చాలా కష్టము అనుకుంటూ ఉంటారు. కానీ బేహద్దు ఆత్మ లోపల బేహద్దు కళ పవర్ ఉంది. మీరు బేహద్దు కళ పరం లైట్ తోటి రచించబడిన వారు, ఇన్ఫనైట్ ఆత్మలు అని బాపూజీ ఎప్పుడైతే చెప్పారో అప్పుడు మనం స్వయం ప్రకాశం పైన అనేది కాన్సన్ట్రేషన్ చేస్తాము. అది యాక్టివేషన్ కొద్ది కొద్దిగా అవుతూ ఉంటుంది. సూర్యప్రకాశాన్ని అయితే చెక్ చేస్తూ ఉంటారు. సూర్యుడి యొక్క కాంతి కానీ, మరి సోలార్ సిస్టమ్ యొక్క కాంతి కానీ సైంటిస్టులు సాధనాలతోటి బయోస్కోప్ తోటో సోలార్ సిస్టమ్ని చూస్తూ ఉన్నారు. దాని యొక్క ప్రకాశం ఎంత ఉంది. ఇప్పుడైతే ఇంకా సూర్యుడి నుండి వచ్చేటువంటి విస్ఫోటాలు ఏమేమి ధ్వని వస్తుంది బయటికి అని సోలార్ సిస్టమ్ వరకు చేరుకున్నటువంటి ఆ సైన్స్ వాళ్ళు దాన్ని ప్రకాశాన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. దూర్బిణి తోటి, అంటే దూరదర్ దూరదర్శిని సూక్ష్మ శక్తిని గమనించేటువంటి సాధనాల ద్వారా బైనార్కల్ కూడా ఉంటూ ఉంటుంది. ఎంతెంతగా ఇది హయ్యర్ గెజెట్ అంటే ఈ యొక్క దూర్బిని ఎంతెంత హయ్యెస్ట్ పవర్ఫుల్ లెన్స్ వేస్తారో, ఎంత హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీలో దాన్ని తీసుకుని వెళ్తూ ఉంటారో సైన్స్ వాళ్ళు ఉపయోగించి పరిశోధన one by one one by one కొంచెం పెంచుకుంటూ పెంచుకుంటూ ఆ గెజెట్ అంటారు దాని యొక్క పవర్ని వాళ్ళు దాన్ని చూస్తూ ఉన్నారు. మరి ఒకప్పుడు లేదు, ఇప్పుడు చూస్తున్నారు అంటే సైన్స్ డెవలప్ అయ్యి వాళ్ళ గెజెట్ని పెంచారు, పవర్ని లెన్స్ని పెంచడం జరిగింది. అందుకని పవర్ఫుల్గా ఉన్న కారణం వల్ల సూర్యమండలంలో ఉన్నటువంటి శక్తిని మనకు గమనిస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. పూర్తి గెలాక్సీలో ఉన్న ప్రకాశం ఎలాగా వ్యాపిస్తూ ఉంది అని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, బ్లాక్ హోల్స్ ఉన్నాయనే చెప్పారు. వాళ్ళకేంటి బ్లాక్ హోల్ కనపడుతుంది, అంతా బ్రహ్మాండం అంతా ఒక విస్ లోపలికి ఇమిడిపోయిన తర్వాత గెలాక్సీలో బ్లాక్ హోల్స్ ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. అయితే దానికి బాపూజీ ఏం చెప్పారు, వీళ్ళు సైన్స్ సాధనాలకి పరం లైట్ కనపడటం లేదు, అదంతా పరం లైట్, పరమతత్వము. సైన్స్ సాధనాలు అది గమనించలేరు. అందుకే అది బ్లాక్గా, బ్లాక్ మ్యాటర్గా, బ్లాక్ హోల్గా వాళ్ళు గమనించి కనిపెట్టి వచ్చేసారు, చెప్తూ ఉన్నారు. ఒక సాధారణమైన ఆత్మ ఒక బేహద్దు ఆత్మకి ఉన్న డిఫరెన్స్ ఇదే అన్నమాట. మరి బేహద్దు కళల పరంధామం యొక్క పవర్ తోటి తయారు అయినటువంటి ఆత్మలు బేహద్దు ఆత్మలు. అదే ఈ భూమి మీద ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఆత్మలు పంచతత్వాలతోటో లేక మూడు తత్వాలతోటో తయారైన ఆత్మలు. దేవతలు అయితే మూడు తత్వాలతో ఉన్నారు, ఆకాశము, వాయువు, అగ్ని అంటారు. అదే కాకుండా మరి బాబు నీళ్ళలో నుంచి పుట్టిన ఆత్మలు ఉన్నారని, మట్టిలోంచి పుట్టిన ఆత్మలు ఉన్నారు అని కూడా చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళు పంచతత్వాలతో తయారైన ఆత్మలుగా ఉంటారు కొందరు. ఇలాగా డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది హద్దులో ఆత్మలకి, బేహద్దు ఆత్మలకి. బేహద్దు ఆత్మలు అయితే స్వయం ప్రకాశ స్వరూపులు. బేహద్దు ఆత్మలు అయితే వాళ్ళ మూల స్వరూపంలోకి వెళ్ళేటువంటి సాధన చేస్తూ చేస్తూ ఉండగా వాళ్ళు ఇన్ఫనైట్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. అదేవిధంగా మనం అందరం కూడా పర పరమ సూర్యుడు సమానమైన ఆత్మలం. అందుకనే శాస్త్రాల్లో కూడా చెప్తున్నారు, ప్రూఫ్ కూడా ఇస్తూ ఉన్నారు. ఆ ప్రూఫ్ కోసమే మనం కూడా సైన్స్ని, శాస్త్రాల్ని ఆధారంగా తీసుకుంటున్నాం. ఏం చెప్తున్నారు శాస్త్రాలు? తుమ్మి బ్రహ్మస్వరూపు, మనం అందరం కూడా బ్రహ్మస్మి అంటే బ్రహ్మస్వరూపులం, లైట్ స్వరూపం. బ్రహ్మ అంటేనే లైట్, ప్రకాశము అని అర్థమవుతుంది చెప్తూ ఉన్నారు శాస్త్రాలు. ఇప్పుడు చూడండి, ఒక బిందువు ఉంది, నీళ్లు ఎంతవరకైతే ఈ యొక్క నీళ్లు నది కానీ అండి ఏదైనా కానీ సముద్రంలోకి వెళ్ళకపోతే అది దాని యొక్క విలువ తెలియదు. నేను సముద్రం యొక్క ఫీలింగ్ దానికి రాదు. నేను సముద్రం నుండి వచ్చిన సముద్రంలోకి ఇమిడిపోతున్నాను అని. సముద్రం ఎంతవరకు అయితే వాటికి అర్థం కాదో అవి కూడా ఫీల్ అవ్వలేవు. అదేవిధంగా పూర్తిగా మన లోపల కూడా బేహద్దు పవరు యాక్టివేషన్ కాందే అర్థం కూడా తెలుసుకోలేరు, గ్రహించను లేరు. ఎంతవరకు ఏ స్టేజ్ మీరు చెందరో, వెళ్ళరో, తయారు కాదో మీ లోపల అంతవరకు కూడా గ్రహించను లేరు. సముద్రం ఎలా, సముద్రాన్ని ఎలా గుర్తిస్తారు అంటే దాని దగ్గరికి పోతే ఫీల్ అవుతాయి. అదేవిధంగా బ్రహ్మ స్వరూపాన్ని ఎలా గుర్తిస్తారు అంటే బ్రహ్మ సమానంగా కావాలి. బ్రహ్మం అంటే ఎవరు, ఏంటి, ఎలా అవుతాము అనేటువంటి మెయిన్ డిఫరెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకోకుండా, దాని యొక్క ప్రయత్నం చేయకుండా ఉంటే ఆ దాన్ని అనుభూతి పొందలేము. ఇప్పుడు ఎప్ మన యొక్క కర్మ బంధనాలు ఎప్పుడైతే సమాప్తి చేసుకోవటానికి ప్రయత్నం చేస్తామో మన డ్యూటీ చేస్తూ కూడా అప్పుడు మనకి ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ భూమి నుండి బేహద్దు ప్రపంచంలోకి వెళ్ళాలని మనం సంకల్పం చేస్తున్నాం, మన కోరిక కూడా అదే. అంటే ఏంటి, పూర్తిగా మనము ఏదైతే బాపూజీ వీడియోలు మనకు చెప్తూ ఉన్నారో, ఎలా ఎలా మీరు వింటూ ఉంటారో, ఎలా దాన్ని అర్థం చేసుకుంటారో, ఎంత క్లియర్గా మీకు క్లారిటీగా వస్తూ ఉంటుందో అంతంతగా మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఒక చోట ఏదైతే రాయబడి ఉంది, ఎంతవరకైతే విరాట విష్ణు అంటే ఈశ్వరుడు యొక్క విరాట స్వరూపాన్ని తెలుసుకోరు అంతవరకు అర్థం కాదు. మనము శూద్రులాగా అహంకారంలోకి అశాంతి పడుతూ ఉంటూ ఉంటాం. చనిపోయిన తర్వాత ఈశ్వరుడు మరి ఏమవుతుంది అర్థం చేసుకోలేరు. అంటే ఇప్పుడు ఎప్పుడైతే గనక మనము శూద్రుల్లాగా అహంకారంలో అశాంతిగా ఉంటాం, చనిపోయినట్లే. ఈశ్వరుడు పూజ చేస్తూ ఉన్నామంటే మరి మాన సాధారణ మానవులుగానే మిమ్మల్ని మీరు జీవుల్లాగా భావిస్తున్నారు. జీవుల్లాగా భావించారు అంటే సాధారణం అన్నట్టే. కనీసం ఆత్మ అంటే ఆధ్యాత్మికం వైపుకు వస్తారు, పరమాత్మ వైపుకు వస్తారు. ఇది గుర్తించటం ద్వారా. కానీ గుర్తించటం కష్టం. అంటే ఇక్కడ వరకు మరి ఎంతవరకైతే మీరు తెలుసుకుంటారో ఆత్మ జీవించి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, ఈ శరీరం వదిలేసిన తర్వాత ఆత్మ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు లైవ్లో కూడా చూడండి, మనం చెప్తూ ఉన్నాం. మరి ఎప్పుడైతే మరి విరాట స్వరూపము మన ఎదురుగా వస్తుందో అప్పుడు మన లోపల ఏదైతే అహంకారము, విషయ వికారాలు అవన్నీ కూడా ఖతమైపోతూ ఉంటాయి. మన యొక్క ఆది మధ్య అంతగిన అంతం తెలుసుకోవటం, ఈశ్వరుడు యొక్క ఆది మధ్య అంతం తెలుసుకోవటంతో మనకు ఇవన్నీ కూడా ఓపెన్ అవుతూ ఉంటాయి, విషయ వికారాలు ఖతమవుతాయి. ఇప్పుడు I am nothing ఎప్పుడైతే ఇంత విరాట విశ్వాన్ని చూస్తామో, బేహద్ జ్ఞానం వింటామో, I am nothing, నేను అసలు ఏమీ కాదు అనే అంటూ ఉండ. ఇప్పుడు చూడండి, ఒక గెలాక్సీనే మనకు చూపిస్తూ ఉన్నారు సైంటిస్టులు. ఆ గెలాక్సీలో అనంత కోటి సూర్యుళ్ళు ఉన్నారు, అనంత కోటి సూర్యమండలాలు ఉన్నాయి, దాంట్లో అనంత కోటి భూములు ఉన్నాయి. ఒక భూమిలో ఎన్ని భూముల్లో ఒక భూమిలో మనం ఉన్నాము. ఆ భూమండలంలో మన దేశం ఏంటి, మన ఊరేంటి, మన గ్రామం ఏంటి, మనం ఏంటి, ఎంత అతి సూక్ష్మం అంటే అంత దాంట్లో పోల్చుకుంటే I am nothing, నేను ఏమీ కాదు అని ఏ విధంగా ఫీల్ అవుతూ ఉంటామో, కే అట్లాగే ఆధ్యాత్మిక జ్ఞానంతో కూడా మనం కేవలం కేవలం నిమిత్తము, మీరు నా యొక్క అస్తిత్వం అనేది ఏమీ లేదు, నేను ఒక సముద్రం యొక్క ఒక చిన్న బిందువుని, ఒక చుక్కను అని అనుకుంటాం, సముద్రంలో ఇమిడిపోవాలి అని. అదేవిధంగా బాపూజీ కూడా బేహద్కే బేహద్ కళల పవర్ నుండి వచ్చారు, మీరు బిందు స్వరూపం. అంటే అంత కళల్లో మనం ఎంత, మనం బ్రహ్మ సమానంగా కావాలి. ఎంతవరకు అయితే నేను బ్రహ్మ సమానంగా కానో అంతవరకు నేను పురుషార్థం చేస్తూనే ఉండాలి. ఈరోజు పురుషార్థం చేస్తూ ఉన్నాను, ఈరోజు కర్మ బంధనాలు అనుభవిస్తూ ఉన్నాను, బ్రహ్మ సమానంగా కాలేదు అంటే ఏంటి, ఇంకా మనం ఇంకా పురుషార్థం చేయాల్సిందే. బ్రహ్మ సమానంగా అయితే కర్మ బంధనాలు సమాప్తమవుతాయి, కర్మ ఖాతాలు, కర్మ భోగాన్ని, కర్మ బంధనాల్ని అనుభవించేది అనేది ఉండదు. మనుష్య రూపంలో, మనుష్య శరీరంలో ఉన్నాము, పురుషార్థానికి ఇది కావాలి, మనం శరీరం అందుకే తీసుకున్నాము. మనము ఆ బ్రహ్మస్వరూపంగా అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. అదేవిధంగా దాని సమానంగా మనము కర్మ బంధనాలకు హిసాబ్ కితాబ్ నుండి బయటపడాలి అంటే మరి అందరినీ క్షమ అనేది క్షమిస్తూ ఉండాలి, వాళ్ళ ద్వారా కాకపోతే ఇంకా ముందుకు వెళుతూ ఉండాలి. ఇప్పుడు ఏదైతే మన వాటి యొక్క ప్రభావం, కర్మ బంధనాల యొక్క ప్రభావం మన మనసు మీద పడుతూ ఉంటుంది, మన వైబ్రేషను ద్వారా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ విధంగా మరి మనం అంతన్ని అన్నిటినీ మాఫ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. ఎలా చేయాలి అంటే కర్మ బంధనాల యొక్క లెక్కల్ని నుండి మనం దూరం కావాలి అనుకున్నప్పుడు అన్నిటినీ నెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతవరకు కూడా ఇవన్నీ కర్మల ఖాతాలు దూరం అనేది కావు. అంటే నేను చెప్పే మాట యొక్క అర్థం ఏమిటి అంటే, మనం ఎక్కడైతే ఈ భూమి మీద ఉన్నామో, ఈ వైబ్రేషన్స్ తోటి ఉన్నామో, వీటి నుండి హై లెవెల్లోకి వెళ్ళాలి అంటే ఏం చెయ్యాలి, అర్థం ఏం అర్థం చేసుకోవాలి అనేది మనం మాటి మాటికి గ్రహించాలి. మరి వీటన్నిటినీ కూడా ఎలా దాటుకొని వెళ్ళాలి అని ఆలోచించాలి. ఇప్పుడు చూడండి, కొన్ని విషయాలు, కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని పరిస్థితులు కొందరిని క్షమించాల్సి వస్తుంది. క్షమించటము అంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవటం. దుఃఖము ఎందుకు లభించింది? మన లోపల ధ్వని వస్తుంది, అంతరాత్మ చెప్తూ ఉంటుంది, నేను మాఫీ అంటే క్షమించాలి. ఫస్ట్ మాట I'm sorry అనేది వస్తూ ఉంటుంది కదా. మనం మాటి మాటికి మరి అవన్నీ ఎదురుగా సైడ్ సీనరీస్గా వస్తూ ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి. అంటే ఏదో కొంచెం కర్మ బంధన శేషం ఉండబట్టి అక్కడ వాళ్ళ పైన ప్రేమ అనేది కలగని కారణం వల్ల, జవాబు అనేది ఎత్తుక్కుంటూ ఉంటాం. అంటే మనకు ఏదైతే హర్ట్ అయిపోతూ ఉంటామో అక్కడ దుఃఖం అనేది ఫీల్ అవుతూ ఉంటూ ఉంటాం. ఇంతవరకు ఇనఫ్ ప్రేమ లేని కారణం వల్లే ఈ కర్మ బంధనాలు మనకు తగులుతూ ఉంటూ ఉంటాయి. ప్రేమ అధికమైన కర్మ బంధన తయారవుతుంది, మోహమున్నా తయారవుతుంది. ఏ విధంగా పూర్వ సమయంలో మీరు ఏదైతే చేశారో అదే మీకు ఈరోజు లభిస్తుంది. ప్రకృతి యొక్క నియమం ఇది, కర్మ యొక్క నియమం. Theory of karma, you have to understand అంటున్నారు అన్నయ్య. మనము అర్థం చేసుకోవాలి కరెక్ట్గా. అయితే ఈ అర్థం చేసుకునే విధానంలో ముందు వెనక మిస్అండర్స్టాండింగ్ జరుగుతూ ఉంటుంది. ఇది నా కర్మ, నా ఎదురుగా వచ్చింది, నేను దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేదాన్ని మనం చూసుకుంటూ ఉండాలి, గ్రహిస్తూ ఉండాలి. అన్నిటికంటే క్షమాగుణం చాలా గొప్పది అంటారు కదా. మిమ్మల్ని మీరు మాఫ్ చేసుకోవాలి, ఎదురున్న వాళ్ళని కూడా క్షమ అనేది చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం అర్థం చేసుకోవాలన్నమాట, ఇదంతా కూడా కర్మ అనుసారంగా, సంకల్పాల అనుసారంగా, వైబ్రేషన్ అనుసారంగా వస్తూ ఉంది అని. నేను చేసిందే నా ఎదురుగా వస్తూ ఉంది. ఇది చాలా సూక్ష్మమైన విషయం. అతి సూక్ష్మమైన విషయాన్ని లోపల్లోకి మీరు వెళ్తూ ఉంటే ఇది ఎందుకు వచ్చిందో, దేనివల్ల వచ్చిందో, ఎలా వచ్చిందో మీరు అర్థం చేసుకోగలుగుతూ ఉంటారు. ఏవి ఏ రోజైతే మీ కర్మ బంధన, చెడు కర్మ బంధన అయిపోయిందో మంచి కర్మ చేయటం అనేది మీరు స్టార్ట్ చేయాలి. ఏ వ్యక్తి అయితే మీ యొక్క మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారో మోహంలోకి వశమైపోయి కర్మ బంధంలోకి మీరు వెళ్ళకూడదు. న్యారా ప్యారాగా కూడా ఉండాలి. దేని మీద కూడా ఆశ అనేది పెట్టుకోవద్దు. నేను కేవలం మీకు చెప్తూ ఉన్నాను, ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. కాబట్టి మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవటానికి నేను చెప్తూ ఉన్నాను. ఏంటి అంటే మనము మన మనసు లోపల నుంచి కొన్ని తొలగిస్తూ ఉండాలి. మనసు లోపల పెట్టుకుంటే కొత్త కర్మ బంధన తయారవుతూ ఉంటుంది. భలే మన లోపల భావం వేరేది ఉత్పత్తి కాకుండా చూసుకోవాలి. అది దుఃఖము, ఈగో ఉంటే హట్ అయిపోతూ ఉంటాం. కొత్త కర్మ బంధన దాంతోటే తయారవుతూ ఉంటుంది. కాబట్టి ఏదైతే మీరు కర్మ బంధనలో జీవిస్తూ ఉంటూ ఉంటారో ఈ కర్మ బంధనాలు మళ్ళా నెక్స్ట్ జన్మకి బ్రాడ్ ఓవర్ అవుతూ ఉంటాయి. అందుకని డిలీట్, డిలీట్, డిలీట్. కర్మ సూక్ష్మ శరీరంలో రికార్డింగ్ అవుతుంది, కారణ శరీరంలో రికార్డింగ్ అవుతుంది. అవన్నీ కూడా ఖతం చేసుకోవాలి. ఎప్పుడైతే మరి సుఖము దుఃఖము యొక్క చక్రంలో మనం నడుస్తూ ఉంటూ ఉంటామో, అంటే నేను చెప్పేదాని యొక్క భావం ఏంటి అంటే, మనము ఏదైతే అందరితోటి కలిసి ఉంటూ ఉంటామో యాక్షన్ రియాక్షన్లు వస్తూనే ఉంటాయి. నా యొక్క యాక్ట్ రియాక్షన్ ఇది, నా యాక్షన్కి రియాక్షన్ ఇది అనేది తెలుసుకున్నప్పుడు, మనల్ని మనం మరి అర్థం చేసుకున్నప్పుడు క్షమాపణ అనేది అడగాలి. మాఫ్ కరో అని అంటూ ఉండాలి, సారీ అని చెప్పాలి, ముందుకు వెళ్ళండి, do not criticise అంటూ ఉన్నారు. అంటే ఏంటంటే ఎయిర్ సెల్ఫ్, మిమ్మల్ని మీరు క్రిటిసైజ్ కూడా చేసుకోవద్దు, ఇతరులని క్రిటిసైజ్ చేయొద్దు. ఎంతవరకు అయితే ఇవన్నీ మీ మనసులో ఉంటూ ఉంటాయో మీరే దుఃఖపడుతూ ఉంటారు, మీ మార్గం ఆగిపోతూ ఉంటుంది పురుషార్థాన్ని. మనం అజ్ఞానం యొక్క అవస్థలో స్థితిలో ఉంటూ మన్ని మనం క్రిటిసైజ్ కూడా చేసుకుంటూ ఉంటాం. నా పొరపాటు, నా చెడు కర్మ ఇలా జరిగింది, నాకు తెలియదు ఎలా దీనివల్ల పాపం చేశాను, ఎలా తెలియదు అని అనుకుంటూ ఉంటాం. అంతిమ సమయం ఇప్పుడు. గురువు కూడా ప్రపంచం విషయాలన్నీ కూడా తెలుసుకొని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ క్రిటిసైజ్ చేయటము, మరి బ్లేమ్ చేయటము అనే కారణం వల్ల మీరు ఖాతాలని తయారు చేసుకుంటూ ఉన్నారు, మీ పవర్ కూడా లాస్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో దాని యొక్క ప్రతిఫలం, రిజల్ట్ వస్తూ ఉంటుంది. మీరు ముందుకు వెళ్ళటానికి అది విఘ్నం అవుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని తొలగించుకోవాలి, డిలీట్ చేసుకోవాలి, ఎక్కువ యోగం చేయాలి, వైబ్రేషన్ని పాజిటివ్గా పంపించాలి, పాజిటివ్ సంకల్పాలు చేయాలి, పాజిటివ్లో ఉండాలి. ఎందుకంటే మనసు లోపల అజ్ఞానం యొక్క పరద పడిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు మంచిగానే ఆలోచిస్తూ ఉంటాం, ఒక్కోసారి మంచి నుండి మళ్ళా అజ్ఞానంలోకి వస్తుంది. మనసు పూర్తిగా దాన్ని ఈ అజ్ఞానమే కబ్జా చేసేస్తూ ఉంటుంది. పూర్తి పొజిషను మనల్ని బ్యాడ్గా చేసేస్తూ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు మీ గురించి ఆలోచించుకోండి. ఈ సమయము మీ గురించే మీరు పురుషార్థం చేయాలి. ఎంతవరకైతే మనసుకు మరి విరుద్ధంగా చెడు అనేది ప్రారంభమైందో, ఇతరుల ఎడల చెడు అనేది స్టార్ట్ అయిందో, అది ఇమీడియట్లీ అటెన్షన్లోకి తీసుకొని వచ్చి క్లీన్ చేసుకుంటూ ఉండండి. వాటిని ఖండితం చేయండి, ఖతం చేయండి. I am not live this my ఏసే నహీ హూ అంటూ ఉంటారు. నేను అలా కాదు, నేను ఇలా చేయకూడదు అనేటువంటిది నిర్ణయించుకోండి. అప్పుడు నా ఆత్మ స్వయం కళ్యాణం చేసుకోగలుగుతుంది. స్వయం పురుషార్థంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కృష్ణుడు అర్జునుడికి ఇదే చెప్పాడు, ఇదే అర్థం చేయించాడు. నీవు నీ ఆత్మ యొక్క కళ్యాణం చేసుకో. నీవు ఒక వ్యక్తివి, నీ యొక్క కళ్యాణం చేసుకోవటానికే నేను ఈ విధంగా చెప్పాను అని ఉద్ధవ గీత వైపు కూడా తీసుకుని వెళ్ళింది. ఎందుకంటే ఆయన కూడా మరి అర్థం చేసుకోలేకపోయాడు కృష్ణుణ్ణి. మనము యథార్థాన్ని తెలుసుకోవాలి, యథార్థాన్ని గుర్తించాలి, అధోగతి పడిపోకుండా ముందుకు వెళ్ళాలి, తమ పొరపాట్లను తెలుసుకోవాలి. మనసు కోట్ల సార్లు పడేస్తూ ఉంటుంది, కానీ కోట్ల సార్లు దాన్ని క్షమించండి, పడేసిన వాళ్ళని క్షమించండి, ముందుకు వెళ్ళండి, మంచి స్థితిని తయారు చేసుకోండి. ఉన్నతమైన కళకి ఉన్నతమైన పురుషార్థం, ఉన్నతమైన స్థితి అనేది తయారు చేసుకోండి. అలాంటి కర్మ తయారవుతూ ఉంటుంది. క్రిటిసైజ్ చెయ్యొద్దు, దాన్ని సమాధానం వెతకండి. సమాధానం ఏంటి అంటే ఏదైతే సరి మన పురుషార్థం అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. బేహద్ కర్మ చెయ్యండి, రైట్ క్రిటిసైజ్ చెయ్యండి. మిమ్మల్ని మీరు అంటే క్రిటిసైజ్ అంటే భావం అన్నమాట. మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉండండి, అప్పుడు మీరు మీరు సర్దిద్దుకోగలుగుతారు. బాపును చూడండి, బాపు ముందు పెట్టుకోండి. కర్మ బంధనాల్లో ఇరుక్కుపోకుండా మీరు మీ పవర్ని లాస్ కాకుండా మీరు స్వయం పవర్ని పెంచుకుంటూ ఉండండి. క్రిటిసైజ్ చేయటము, తప్పులు చేయటం దాని నుండి బాగుపడండి, సరిదిద్దుకోండి, సుధారణ బాగు చేసుకోవాలి. అప్పుడే మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. కాబట్టి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మీ మైండ్లో ఉంచుకోండి. పూర్తిగా మీ లిస్టు మీ చేతిలో ఉంచుకోండి. చదవటం ప్రారంభించండి. నేను బేహద్దు ఆత్మని, నేను పరం పరం లైట్ ఆత్మని, నా లోపల పరం పరం శక్తులు ఉన్నాయి, నేను స్వయం ప్రకాశ స్వరూప ఆత్మను, నేను బేహద్దు పరంధామం నుండి వచ్చిన ఆత్మను, నా లోపల పరం శాంతి యొక్క స్థితి ఉన్నది, పరం లైట్ యొక్క స్థితి ఉన్నది, పరం ప్రకాశము అంటూ ఈ పరం ప్రకాశంలో ఉంటూ ప్రపంచం మొత్తాన్ని క్షమించండి, ఎదుటి వాళ్ళని క్షమించండి, మిమ్మల్ని మీరు క్షమించుకోండి ఫస్ట్. అప్పుడే మీరు పరివర్తన అనేది మీ లోపల నుంచి తీసుకొని వెళ్తారు. బేహద్దు జ్ఞానము ఏదైతే ఉన్నదో అది మీరు పూర్తిగా ధారణ చేయండి. బాపూజీ వీడియోలు వినండి, జ్ఞానాన్ని అందరికీ అందించండి. జ్ఞానదానం మహాదానం. ఈ జ్ఞానదానంతో విశ్వంలో జ్ఞానాన్ని స్ప్రెడ్ చేయగలుగుతారు. ఇదొకటే మీరు చేసేటువంటి బేహద్దు కర్మ. కర్మ బంధనాల నుండి మిమ్మల్ని మీరు విముక్తి పొందటానికి ఇది మంచి ఉపాయము. నేను చాలా మంచి వ్యక్తిని, నా లోపల ఏ చెడు సంస్కారాలు లేవు, నేను స్వచ్ఛమైన పరం పవిత్రమైన ఆత్మను, పరం శక్తిశాలి ఆత్మను అనుకొని ఆలోచనలు చేస్తూ పాజిటివ్ ఎఫర్మేషన్స్ అని రోజు చెప్పుకుంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.